ఓం తరంగా మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు వెళ్ళండి గణపతి మీద, గౌరవం మీద, గంగరాల మీద. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాదేవాభ్యో నమః. ఓం
తెలుసా? అక్కడ
యస్రస్వయాధ్యక్షేణ కృతనాజయమామమ దేవా విహవే సంతు సర్వ ఇంద్ర మంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమురుగోపమస్తు మహ్యం వా తప్పవతాం కామే అస్మిన్మయి దేవా ద్రవిణమాయజంతాం మయి ఆశీరస్తు మహి దేవో దేహే మనసో మే అస్తు ఏ నోమానిగాం కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచదా మే గురువో హరివో మేధినంద్వా. ఓం దేవీం వాజమదనయంత దేవాస్థాం విశ్వలోకాస్తనువా వదంతే సారా మంత్రే సమోర్జందుహాన భేదర్వాగస్పారబదుష్టుదయుతో అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. బ్రహ్మాదీనాం గురుం గురువో హరివో మేధినంద్వా. ఓం దేవీం వాజమదనయంత దేవాస్థాం విశ్వలోకాస్తనువా వదంతే సారా మంత్రే సమోర్జందుహాన భేదర్వాగస్పారబదుష్టుదయుతో అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. బ్రహ్మాదీనాం గురుం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామ భూజో భూజో నమామ్యహ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. అక్షంతలు వేయండి ఆ గణపతి గౌరమ్మ దగ్గర. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఐదు సార్లు అక్షంతలు. ఓం విశ్వదేవతాభ్యో శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రారాబ్దే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే శోభన
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ.
ఓం కలశస్తమగే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః గుణే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణా స్మృతా వృక్షోదసాగరः సర్వే సప్తద్వీపా వసుంధర.
ఈశ్వరీ సర్వభూతానాం త్వామివోపక్వయే శ్రియో కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అథ పుష్పై పూజయామి. గణపతి మీద, గౌరమ్మ మీద, కంకణాల మీద పుష్పాలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీదేవ్యే నమః, ఓం శ్రీ భూతేశ్వరీ సర్వభూతానాం త్వామివోపక్వయే శ్రియో కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అథ పుష్పై పూజయామి. గణపతి మీద, గౌరమ్మ మీద, కంకణాల మీద పుష్పాలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీదేవ్యే నమః, ఓం శ్రీ భూదేవదయామి. కొబ్బరికాయలు కొట్టండి. ఓం.